మన రాష్ట్ర ప్రభుత్వం, మన గౌరవ ముఖ్యమంత్రి గారు మరి అందరూ కూడా ఆలోచన చేసి గౌడన్నలు అందరూ కూడా వృత్తి ఎంతో ప్రమాదకరమైన చెట్లెక్కి కళ్ళు తీయడం అనేది చేస్తున్నారు. మరి చాలా మంది ప్రమాదానికి కూడా గురవుతున్నారు. అక్కడ చెట్ల మీద నుంచి పడడం అయినా లేకపోతే ప్రాణాలు కోల్పోవడం అయినా దెబ్బలు బాగా తగులుతున్నాయి. ఇట్లా కాకుండా ఉండాలంటే ఏం చేయాలని ఎంతో ఆలోచనతో కిట్లు రెడీ చేయడం జరిగింది జాగ్రత్తగా ఉండడం కోసమని. ఈ గౌడన్నలందరూ మళ్ళీ వాళ్ళ పిల్లలను కూడా ఈ వృత్తిలో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళకి నేర్పించినా కానీ వాళ్ళు ఎటువంటి భయం లేకుండా ఉండాలని, ఇట్లాంటి కిట్సే కాదు ఇంకా కూడా ఫర్దర్గా కూడా ఇంకా ఏదైనా ఉన్నా కానీ తప్పకుండా ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. గౌడన్నల వెంట కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు కూడా ఉంటుందని మరొకసారి తెలియజేస్తున్నాను.
అదేవిధంగా మన ఈ కార్యక్రమానికి ఎస్ కృష్ణారెడ్డి.
అని చెప్తాం. దానికి ఏ విధానంగా అనేది మీకు మళ్ళీ చెప్పడం జరుగుతుంది. ఈ దీని గురించి, కుట్టి గురించి ఇప్పుడు మరి సారు మాట్లాడతాడు.